హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. దేవుని బిడ్డలారా, నూతన తరం వారైన ఇశ్రాయేలులకు దేవుడు యొర్దాను నది దాటింపజేసేదనని వారికి తెలియజేస్తూ ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అద్భుత కార్యములు చేసిపోతున్నాడు. దేవుడు మన జీవితంలో అద్భుత కార్యం చేయాలంటే ఏం చేయాలి? మొదటిగా మందసం, పరిచర్య భారము చేయాలి. యెహోషువ మూడు మూడు. రెండోది మందసం అనగా దేవుని వైపు చూడాలి. యెహోషువ మూడు మూడు. మూడోది మందసము అనగా దేవుణ్ణి వెంబడించాలి. యెహోషువ మూడు మూడు. చూడండి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు ఆయన యందు సందేహం లేకుండా ఎటువంటి పరిచర్య చేయి, ఎలాంటి విశ్వాసంతో ముందుకెళ్ళు, ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. యెహోవా మీ మధ్య అద్భుత కార్యం చేస్తాడు మీ పరిచర్యలో, మీ కుటుంబంలో, మీ జీవితంలో. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన వస్తుందో మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise Lord. God bless you. Amen.